మనం ఏ పచ్చడి పట్టుకున్నా తక్కువ క్వాంటిటీలో పట్టుకుంటే సీజన్ వారీగా దొరికే అన్ని పచ్చళ్ళు మనం పట్టుకోవచ్చు. ఈరోజు నాటు చిక్కుడుకాయలతో మీకు నేను చిక్కుడుకాయ ఊరగాయ ఎలా పట్టుకోవాలో వీడియో రూపంలో చూపిస్తున్నాను, క్లియర్గా చూద్దాం. నాటు చిక్కుడుకాయలు తీసుకుని పీచు తీయకోకుండా చక్కగా కడుక్కుని మనం డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకున్న తరువాత గోరువెచ్చగా ఉన్న నూనెలో ఈ చిక్కుడుకాయలు వేసేసి క్రిస్పీగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు మంట హైలో లేకుండా స్లోలో ఉండేటట్టు చూసుకోండి. తరువాత పసుపు, ఉప్పు, పచ్చికారం, మెంతిపిండి, ఆవుపిండి, ఎల్లుల్లిపాయలు అన్నీ కలిపేసి మిక్సీ పట్టుకున్న పేస్టు అన్నీ వేసేసి కలిపేసి ఒక అరగంట సేపు ఈ పచ్చడిలో చింతపండు కానీ తాలింపు కానీ ఏమీ వేయకుండా పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి. చాలామంది పచ్చళ్ళు పట్టిన తర్వాత కొంచెం నీరు కారటం, కొంచెం బూజు పట్టడం ఇవన్నీ అంటారు. నేను చాలా విన్నాను. ఎందుకంటే ఒక్కొక్క పచ్చడికి ఒక్కొక్క రకంగా కలుపుకునే విధానం ఉంటుంది. ఇవన్నీ చిన్న టెక్నిక్లు. అలా కానీ మనం చేసామంటే 2-3 నెలలైనా సరే ఈ పచ్చడి చెక్కు చెదరదు. నేను మీకు వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. 3 నెలలైనా సరే ఈ పచ్చడి బాగుంటుంది. ఆ చిక్కుడుకాయ ముక్క మగ్గి పంటి కింద తింటుంటే చక్కగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. మన వంట ఛానల్లో నేను ఇంకా మంచి మంచి వంటలన్నీ మీకు వీడియో రూపంలో పెడతాను. నేను పట్టిన ఊరగాయ పచ్చడి చిక్కుడుకాయ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం పచ్చడి పట్టేటప్పుడు మనం కలిపే గిన్నెలు కూడా మనకి చక్కగా కన్వీనియంట్గా ఉన్నాయి చూసుకోవాలి. అప్పుడు కానీ మనం కలిపే అన్నీ పర్ఫెక్ట్గా కలిసి పచ్చడి మనకి పాడవకోకుండా ఉంటుంది. అదేవిధంగా ఒక చిన్న ట్రిప్పు, మనం పచ్చడి పట్టుకున్న తర్వాత డబ్బాల్లో పెట్టే కంటే ఇలా జాడీలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ పెట్టుకుంటే మనకి పచ్చడి స్మెల్ రాకోకుండా ఉంటుంది. నేను చేసిన చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. Thank you so much. Video చూడండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.